Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదిహేడవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటు రకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి శుక్రవారం అరుదుగా వస్తుంటాయి. మరి అందులో భాగంగా ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా ఏ సైజు రేట్లు మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్యంగా ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం నల్లాల పళ్ళతో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నాయా ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. అయినా మీవేనా?
అమ్మ అవే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలుగా చెప్తున్నారండి. రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు నాలుగు.
గిలాలు బాబోతావనా సేద్యం పనులు భరోసా బాగున్నాయంటావు.
మేలకు పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇదే ఊరు నుంచి వచ్చినాం.
ప్రజెంట్ లొకేషన్ ఇది ఆదోనేనే?
ఆదోనే.
ఆదోని గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే? ఏం బెదిరించే అవకాశం లేదు కదా కోడలు?
ఏ లే, ఏమేం లేదు.
అవునా. మీ పేరు?
రామంజీ.
మరి ఒకటి పది రేటు?
ఒకటి పది.
ఫిక్స్ రేటు ఒకటి పైననే మనం మాట్లాడుకోవచ్చు, లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుందట.
లోపల అటో ఇటో ఉంటుంది వస్తే.
మీ నెంబర్ చెప్పండి.
మా నంబరు డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది అరవై మూడు డబల్ ఏడు యాభై రెండు.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది అరవై మూడు డబల్ ఏడు లాస్ట్ యాభై రెండు. రైట్ ఫ్రెండ్స్, అలా కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయపు సీమ ఎద్దులు, మనకు మంచి సైజ్ గల దేశపు సీమ ఎద్దులు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అయినా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు అక్కడ రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదా అన్నీ?
ఏమన్నా
ఏయ్ పళ్ళు కలిపినాయి కదండి.
అన్ని ఐదు ఆరు పళ్ళు ఉండదు.
అవునవును ఫ్రెండ్స్, మరి కుడివైపు ఆరు పళ్ళతుందని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెద్దనా?
అది ఒకటేనా?
ఇదేనా మీది కూడా? అంత ఇద్దరు ఒకటేనా? ఆ కార్డు నచ్చితే కూడా ఈ కార్డుకి రెండు కార్డులు అంటే ఫోన్ చేయొచ్చు ఒకే నెంబర్కే. ఇవి గిల్లలు బాబోతాయా?
ఏ బాబోతాం.
ఫ్రెండ్స్ మరి ఈ కార్డు నచ్చినా అలాగే ఈ కార్డు నచ్చినా ఒకే నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయండి. ఫ్రెండ్స్ మరి చూసే ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అయినా మీవేనా?
నావేనా?
అవునవునా. ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదండి?
కలిపిన కడపని.
అవునవునా. గలాలు భరోసా బాగున్నాయన్నా సేద్యానికి?
బల భరోసా భరోసా బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంఖ్య కులరును
సంతెకొల్లు గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మా భాష.
మహబూబ్ బాషా. మరి వారు మీకు సంబంధించి ఒక కాడనే ఇంకా మన ఉన్నాయా?
ఒక కాడ
ఇక్కడ పైన అవును, ప్రస్తుతం ఇది ఒక్క కాడ ఉన్నదంటావు.
ఇక్కడే.
రైట్. మీ పేరు మహబూబా సెంట్ కదా? మీ నెంబర్ చెప్పున.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one six four. మరి ఒకటి పది అంటే బేరం ఉంటుంది కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఒకటి పైన లోపల సరవచ్చు.
గ్యారెంటీ ఇస్తాం, పడి చేతున్నది ఏం లే, గ్యారెంటీ.
చేదానికి గ్యారంటీ. ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైననే.
ఒకటి పైన.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతోనేవి?
ఇది నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు.
ఇది నాలుగా ఫ్రెండ్స్. మరి ఎడమ వైపుగా నాలుగు పళ్ళతో, కుడివైపుగా ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
తొంభై వేలు చెప్పినాను.
Ninety thousand friends. మరి ప్రైస్ రేట్ వచ్చేసి తొంభై వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి చేశారు?
సంతేకులూరు.
సంతకొల్లునేనా? సేమ్ అది కాడి ఈ కాడేనా సపరేట్ ఇది?
సేమ్.
అక్కడ ఇక్కడ ఒకరువేనా?
లేదు, మన స- అది అది వేరు, ఇది మాది వేరే.
అదే అదే నేను అదే అడుగుతున్నా. ప్రస్తుతం ఊరైతే ఒకటే అంటారు.
ఊరు ఒకటి.
సంతకొల్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి విధంగా వీటి కలపగలగునా గాలి భరోసా బాగున్నాయనా? మీ పేరు?
శేఖర్.
శేఖర్. మరి మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒకే కాడ.
ఇది ఒక్క కాడేనా? మరి తొంభై వేలు అంటే ఫిక్స్ రేట్. మరి ఎనభై పైననే మన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
పైన ఎనభై పైన.
ఎనభై పైన వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు జీరో నాలుగు ఇరవై ఎనభై ఐదు యాభై ఆరు.
తొంభై ఏడు జీరో నాలుగు ఇరవై ఎనభై ఐదు లాస్ట్ యాభై ఆరు. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూద్దామండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే మనకి ఇక్కడ మనకు సింగిల్గా అయితే కనిపిస్తుంది. బిగ్ సైజ్, మంచి సైజ్ కల, బిగ్ సైజ్ పెద్ద సైజ్ ఏం కాదు, మీడియం సైజే, మంచి దిట్టంగా ఉంది ఏదైతే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి, అలానే సింగిల్గా ఉన్నటువంటి మరి దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు ఇద్దరు రేట్ ఇది?
తొంభై యాభై ఐదు.
సింగిల్ యాభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏం సింగిలే ఉండదు ఇది? ఏం జతలేదా?
సింగల్. లేదు లేదు, రెండు దిక్కులు వస్తాయి.
మరి ఏ పక్క వస్తే గెలమలా? రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్క లేదు, రెండు పక్కల వస్తాయి, రెండు దిక్కులు కట్టాను.
రెండు పక్కల రెండు పక్కల గ్యారంటీనా సేద్యానికైతే? అవునవునా.
అంతే.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎవరు?
కోసుకొని.
కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమేనా?
వ్యాపారమే.
అవునవునా. ఈ కాడి ఈ కాడి
ఇవి తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్ ప్లస్. మరి పళ్ళు కలిపినాయి కదండి.
వేసి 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 నాగరాజన్.
మీ పేరు? నాగరాజు. మరి దీన్ని యాభై ఐదు వేలు అంటే మరి ఫిక్స్ రేటు యాభై లోపల వచ్చినా పైన యాభై పైన వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్
ఎనిమిది
రెండు ఎనిమిదిలు
తొమ్మిది ఏడు మూడు.
తొమ్మిది ఏడు మూడు సున్నా ఐదు తొమ్మిది ఒకటి మూడు. రైట్. ఇదైతే మంచి సైజులో ఉంది డబ్బా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడండి. మరొకసారి చెప్తున్నా, మరి చేద్దాం కాను పనులకు కానీ రెండు పక్కల అసలు చెప్తున్నారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అండి కనిపిస్తున్నాయి మీకు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారా కడి రేటు?
ఇవా ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదండి? పళ్ళు అని కలిపినాయి కదా?
కలిపిన కలిపిన గ్యారెంటీ ఉండే.
గిలాలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ఎబ్బటం.
ఎపటం గ్రామం, మండల్ హొళగుంద మండలం, కర్నూలు జిల్లా.
ఒలగుందా.
మీ పేరు?
హలో, మా పేరు హుసేన్ పీరా.
హుసేన్ పీరేనా? రైతులనే వ్యాపారమా?
వ్యాపారం చేస్తాం.
మరి మీకు సంబంధించి ఇది ఒక్క కాడనే ఇంకేమన్నా పట్టుకొచ్చినారా ఈ వారంకి?
ఇది ఒకటి ఇది ఒకటి
ఇది ఒకటే. మరి ఒకటి ముప్పై అంటే మరి ఫిక్స్ రేటు ఒకటి ఇరవై లోపల ఏమైనా ఇచ్చారా పైన?
లేదు ఇస్తాం ఒక ఎట్లా ఎట్లా ఇరవై.
బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. మీ నెంబర్ చెప్తాను, మొబైల్ నెంబర్.
డబల్ తొమ్మిది పన్నెండు జీరో ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు జీరో ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి చూద్దాం వీటి వెనుక భాగాలు. నమస్తేనా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు రేపు వెనుక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికంటే కావాలంటే నేరుగా మాట్లాడు. నమస్తే మల్లికార్జున, బాగున్నావా?
నమస్తే అబ్బా, బాగున్నామన్నా.
మనమేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. పళ్ళు కలిపినాయా?
కలిపి ఫుల్ పక్క.
గిలాల భరోసా పక్కా గ్యారంటీ. మరి ఫ్రెండ్స్ మరి వీరి లొకేషన్ వచ్చేసి గుళం గ్రామం, హలహరి మండలం, కర్నూలు జిల్లా. మన మల్లికార్జున. మరి వారం మీద ఒక్క కాడే అంటావు. మీ నెంబర్ చెప్పండి.
ఇది Six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero. మరి ఆడికి ఇచ్చే ఫిక్స్ రేట్ అయితే
ఓ డెబ్బై ఎనిమిది అట్లా సార్.
డెబ్బై ఎనిమిది అటు ఇటు వేసుకొని మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ సైజ్ ఎద్దులకు గాను మరి ఫిక్స్ రేట్ అయితే చెప్తారు పక్క అన్న రేట్ అయితే. మరి ఒక వెయ్యి అటు ఇటు తేడా ఉంటుంది కానీ మరి రేట్ అయితే ఫిక్స్ రేట్ చెప్పేస్తాడు అనమాట. ఏ కాడికి కానీ, ఈ కంటే ఈ కాడే కాదు, ఏ కాడైనా సరే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి రేటు వచ్చేసి ఓన్లీ సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలుగానే చెప్తున్నారండి. పళ్ళు మలపలా కలిపినాయి?
కలిపినాను.
కలిపినాయి కలిపినాయి కదా.
కలిపి బాగుంటాయి, గ్యారంటీ.
బాబోతేనా గిల్లాలు భరోసా గ్యారంటీనే? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఒకటి
మొగతి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
కర్నూలు. సామ్సన్ సామ్సన్ సామ్సన్
సాంబశివ సాంశాలం. మరి డెబ్బై ఎనిమిది అంటే మరి ఫిక్స్ రేట్ డెబ్బై పైననే మరి లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
డెబ్బై పైనే.
డెబ్బై పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన.
మాట ఏ ధర్మ నంబర్ అని చెప్పు.
Eight one zero six two eight nine five nine eight.
Zero six two eight nine five nine eight
మరి సంతల కంటే మీరే చూడు తక్కువ రేట్ చెప్పిందంటే ఇప్పుడు. అవును అంటే ఫ్రెండ్స్, మరి ఫిక్స్ రేట్ చెప్పినాడు అంటే అన్నయ్య మొత్తానికి. మరి డెబ్బై పైన వస్తే మాట్లాడుకోవచ్చట. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. రైట్ అన్నా పన్నాడు అబ్బా, ఆయనకేం జబర్దస్తున్నాడుగా. మా మా అబ్బాయిదేం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఏనా మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నారు నాకు అడి రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపినా కలిపినట్లు లెక్కనా?
అన్నీ వేసేవి, కలిపావు, సాగు కలిపావు.
సౌ కలిపినట్లు లెక్క. బాబోతన గిల్లలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బాగుతావు. దొడ్డనికేరే.
దొడంగేరి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సుధాకర్.
సుధాకర్. రైతులనే వ్యాపారమా?
రైతు.
ఎట్లా వస్తే అట్లా అంటావా?
అట్లా వస్తే అట్లా మామ ఇంకేమో
ఎట్లా వస్తే అట్లా, వచ్చిన కాడే వెళ్ళిపోవాలి అంతే. అవునవునా? మరి డెబ్బై ఐదు అంటే మరి ఫిక్స్ రేట్ డెబ్బై లోపలే వచ్చినా పైన? డెబ్బై లోపలే వచ్చినా పైన
లోపల బయట ఇడుస్తాను అట్లా
బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్పు ఒకసారి.
దా.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మైలు కోడే మరి సింగిల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. మరి చూశారు కదా కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇప్పుడు ఏదైనా మీదేనా? ఎన్ని పండ్లతో ఉండదు?
ఆరు వందలతో
అరబలతో ఉందా? వట్టలతో ఉందా? ముర్రలతో ఉందా? ఏం లేదా?
వట్లు వట్లు కొట్టిండవా? అట్లు ఉండవా?
లే లే ఒట్లు కొట్టాము.
కొట్టిందే కదా.
వట్లు కావాలంటారు.
అవునవునా ఫ్రెండ్స్. మరి ముర్రలు అయితే లేవట ప్రస్తుతానికైతే. మరి ఆరు రూపాయలతో ఉందని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఎద్దు రేటు యాభై ఐదు వేలు ఫ్రెండ్స్.
యాభై ఐదు చెప్పాను.
మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారండి. యా పక్క వస్తే గెలంలో ఇది రెండు పక్కల గ్యారంటీనా?
ఎక్కడైనా కట్టుకో. గ్యారెంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే
ఎక్కడ
మనం బస్కెట్ కాడే ఉంటుంది పొలమంతా.
బచ్చిగారా మీది?
ఇదే ఊరే చేను బస్కర్ కాదు.
బస్కెట్ ఇదే ఊరే బస్ స్టాండ్ రోడ్డు.
అవునవునా. ప్రజెంట్ లొకేషన్ ఇది ఇదే.
సర్వగుడి సర్వగుడి.
అవునవును. ఆదోని ప్రజెంట్ లొకేషన్, ఆదోని గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. పెద్ద ఆయన పేరు? మీ పేరు?
నరసింహులు నరసింహులు నరసింహులు.
నరసింహుల. మరి యాభై ఐదు వేలు అంటే మరి ఫిక్స్ రేటు యాభై లోపల వచ్చినా పైన?
మనం యాభై ఐదు చెప్పామప్పా.
అదే అదే బేరం మాట్లాడుకోవచ్చు అంట ఎవరన్నా వస్తే. Phone number
phone number నాకు తెలియదు, మా వాళ్ళకి తెలుస్తుంది.
ఐడియా లేదా? అన్న రాలేదా?
రాలే వచ్చాడా లోన్ ఉన్నాడా?
బయటికి పోయినా. మంచిది మంచిది. ఫ్రెండ్స్ ఇద్దరైతే మనకు మంచి సైజు కనిపిస్తుంది కానీ మరి ఏం చేస్తాం, మనకైతే నెంబర్ అయితే ఐడియా లేదట పెద్దానికి. మనం ఏం చేయలేము ఇక. మరి అట్లానే ముందుకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరి చూసుకోవచ్చు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం మంచి సరుకు అయితే చాలా వరకు తగ్గేదని చెప్పుకోవచ్చు. సైజులు కూడా తగ్గాయి.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి మరి సేదపు మరి సీమ బెర్ కిలారి మరి రెండు మిక్స్డ్ కలిసి అని చెప్పుకోవచ్చు. ఏనా మీదేనా? ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారండి. పళ్ళు కలిపింది కదండి. గెల పక్క వస్తుంది సేద్యంలా?
శీతలు.
కుడిపక్క ఎడం పక్క ఏమన్నా?
కుడి పక్క.
అదే ఎడం పక్క ఏం రాదా?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. కుడిపక్క మంచి స్పీడ్ పోతుంది అంటావా? అవునవునా ఫ్రెండ్స్. మరి మంచి స్పీడ్తో రైట్ సైడ్ వచ్చేదట ఫ్రెండ్స్. మరి ఇది మరి కుడిపక్క మంచి స్పీడ్తో వచ్చిందని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉంది. అలాగే దీని కలపకలు చూస్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారనా?
అలసంద గుత్తి.
అలసంది గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమన్న.
సోమన్న. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం. అక్కడ ఉండే కడీలు మీవేనా?
కాదు కాదు, ఎవరి వల్ల.
సపరేటా? అవునవునవునా, అది ఎవరిది వాళ్ళదే. అదే అదే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దు వెనుక భాగం ముందు భాగం వివరాలు. మరి మీడియం సైజులో మంచి లైన్లో అయితే ఉంది ఎద్దు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా పెద్ద అనేది కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ నలభై పైననే, అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చా?
మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్పు.
సెల్ లేదు నాకు.
అవునా? కానీ కానీ దాంట్లో ఏమి ఉండదు, సెల్లే ఉండాలని పని లేదు, మాట ముఖ్యం కదా. ఎవరైనా రైతులు పోకపోతే ఇంటికాడికైతే రావచ్చు కనుక్కొని కూడా. రైట్. వా అబ్బో, ఇవేమబ్బా ఇవి అమ్ముడుపోయినాయా లేకపోతే కట్టేశారో మనకైతే ఐడియా లేదు. బాహుబలిలో ఏం పోయినాయో ఉన్నాయా ఇవి తెలుదా మీకు గుణ? ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఓనర్స్ అయితే ఎవరు కూడా అందుబాటులో లేరు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం మార్కెట్ చాలా ఖాళీ అయిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఇక మీకు కనిపిస్తుంది కదా ఏ విధంగా ఉందో, సైజులే లేవు అసలుకి. మరి ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది కదా, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి ప్రస్తుతానికి ఉన్న జాతుల్లో కాను. అలాగే మరి ముఖ్యంగా చెప్తున్న పలసైజ్ కానివ్వండి, పలపలు కానివ్వండి, మరి కిలారికి సంబ సారీ ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు వెళ్తే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations. Friends next video అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. రైట్.